ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. arunachalam ఇది మన దేశంలో అతిపెద్ద ఆలయాల్లో arunachalam కూడా ఒకటి. ఇదే రాజగోపురం. ఈ రాజగోపురం పదకొండు అంతస్తులతో రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తుతో నిర్మించారంట. దీనిని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారంట. మనం ఇక్కడి నుంచే రాజగోపురం నుంచే టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుంది. మనం ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళాలి. ఈ అరుణాచల ఆలయం చాలా పెద్దది. మన భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. ఇది ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించారంట. మనం అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలంటే ఇలాంటివి మూడు ప్ర ప్రవేశ ద్వారాలు దాటి వెళ్ళాలి. ఇక్కడ కనిపెడుతుంది కదా, ఇది వేయి స్తంభాల మండపం. ఇది వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు కట్టించారంట అప్పట్లో. ఇక్కడ దేవాలయం కనపడుతుంది కదా, ఇది సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం. మొదటగా మనము గో ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మనం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించుకుంటాము. నేను లోపలికంటూ కెమెరా వీడియో తీసుకుంటూ వెళ్ళాను, కానీ ఇంకా లోపల గర్భగుడిలో తీయలేదు, ఎందుకంటే అక్కడ అలౌడ్ లేదు. అయినా అక్కడ తీయకూడదనేసి అక్కడ స్టాప్ చేశాను. ఇటు సైడ్ పక్కనే ఉంది కదా, ఇది కోనేరు. ఇక్కడ ఇక్కడ ముందుగా వినాయక స్వామిని దర్శించుకొని లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదా గోపురం, ఇది కిలి గోపురం అంటారు దీన్ని. ఈ గోపురాన్ని the great Rajaraja చోళులు నిర్మించారంట. ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే వేయి స్తంభాల మండపం.
ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే రాజగోపురం. ఇందాక మనం దేవాలయంలోకి ఎంటర్ అయినాం కదా, అక్కడి నుంచాను. కొంచెం లోపలికి వెళ్తే మనకు ప్రధాన ఆలయం ఆలయం కనిపిస్తుంది. లోపల అరుణాచలేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉంటాడంట. అగ్ని అంటే జ్వాల అని అర్థం. ఇక్కడ ఇక్కడ శివుడు అగ్ని రూపంలో దర్శనం ఇవ్వడు, రాతి రూపంలోనే దర్శనం ఇస్తాడు. arunachalam పరిసర ప్రాంతాల్లో పోలిస్తే గర్భాలయం సమీపంలో విపరీతమైన వేడి ఉంటుందంట. అది జ్ఞానం జ్ఞానాగ్ని వల్ల వచ్చే వేడంటారు. జ్ఞానాగ్ని ఎవరికి కలుగుతుందో వాళ్ళ కర్మలు దగ్ధం అవుతాయి అంటారు. అందుకే అరుణాచలాన్ని జ్ఞాన స్వరూపమైన అగ్నిలింగం అంటారు. ఇప్పుడు మనం అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి లోపల లోపలికి వెళ్ళే మార్గం ఇది. ఇలా క్యూలో వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ కూడా మనం చూసుకుంటే నందీశ్వరుడు అయితే దర్శనం ఇస్తాడు మనకు. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది కదా. నేను వీడియో అయితే లోపల దేవాలయం లోపలికి కూడా తీసుకెళ్ళాను, కాకపోతే గర్భగుడిలో అయితే వీడియో తీయలేదు. చూడండి, ఇక్కడ మేమైతే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అంతా లైటింగ్తో చాలా అలంకరణగా కనిపిస్తుంది. అది అక్కడ కనపడుతుంది కదా, అదే గర్భగుడి. లోపలికి ఇంకా అక్కడ వీడియో అలౌడ్ లేదు, అందులో అక్కడ వీడియో తీయకూడదు అనేసి అక్కడ తీయలేదు. దగ్గర వరకు తీశాను, తర్వాత వీడియో ఆఫ్ చేశాను. ఇక్కడ ప్రతి గుడి దగ్గర నందీశ్వరుడు అయితే మనం ఉండే నందీశ్వరుడు ఉండేది చూసాం మనం.
ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే గర్భగుడి. ఇక్కడి నుంచి మనం కొంచెం ముందుకెళితే అమ్మవారి టెంపుల్ వస్తుంది. అమ్మవారిని ఉన్నమలై అమ్మన్ అని పిలుస్తారు. ఇక్కడ ఇక్కడ కనపడుతుంది కదా చెట్టు, ఇది మారేడు చెట్టు అంటారు. దీన్నే బిల్వపత్రం అని కూడా పిలుస్తారు. ఈ మారే ఈ మారేడు ఇక్కడ మారేడు చెట్టు ప్లస్ రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం రావి ఇక్కడ మారేడు చెట్టును ఇక్కడ దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది అంటారు. ఈ మారేడు చెట్టు అతి పవిత్రమైందనేసి అంటారు. అందుకోసమే మనం స్పర్శనం దర్శనం పుణ్యం అనేసి చెప్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.